దుమ్ముగూడెం మండలంలో ఆదివాసుల ఆరాధ్యుడు, పోరాట యోధుడు కొమరం భీం విగ్రహం ఏర్పాటుకు తొలి అడుగు పడింది. దుమ్ముగూడెం మండల ఆదివాసీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మొలకపాడు సెంటర్లో కొమరం భీం విగ్రహం ఏర్పాటు చేయడానికి లాంఛనంగా భూమి పూజ నిర్వహించారు. ఆదివాసీ సాంప్రదాయాలకు జరిగిన ఈ కార్యక్రమంలో ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు పలువురు మాట్లాడుతూ జల్ జంగిల్ జమీన్ నినాదంతో కొమరం భీం బ్రిటిష్ వారిపై పోరాటం చేశాడని, నేటి యువత ఆదివాసీ హక్కులకై, చట్టాలు రక్షణకై కొమరం భీం స్ఫూర్తితో ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఆదివాసులు సాధించుకున్న హక్కులను పాలకులు కాలరాస్తున్నారని ఆరోపించారు. కొమరం భీం విగ్రహ ఏర్పాటుకు దాతలు ముందుకు వచ్చి చేయూతనివ్వాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. ఈరోజు మంచి శుభ పరిణామం. అమరవీరుడైనటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ, మన్యం వీరుడైనటువంటి కొమరం భీం విగ్రహ ప్రతిష్ట కోసం ఇవాళ ఇక్కడ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఈ శంకుస్థాపన మన దుమ్మగూడెం మండల నడిబొడ్డున ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం. దీనికి అసలు కారణం ఈనాడు చుట్టూ ఉన్నటువంటి అనేక ఆదివాసీ గ్రామాల్లో ఉన్నటువంటి యువతి యువకులకి, రానున్న తరాల వారికి కూడా ఆదివాసీ యొక్క కొమరం భీం చరిత్రని వాళ్ళందరికీ తెలియజేయడం కోసమే ఇక్కడ ఈ ప్రతిష్టాపన జరుగుతుంది. దీనివల్ల గిరిజన సమస్యలపై ఆయన చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే, ఈనాడు జరుగుతున్నటువంటి సమస్యల పరిష్కారం కూడా చాలా అలసత్వంగా జరుగుతుంది. ప్రభుత్వాలు ఈ విషయంపై పెద్దగా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే ఆదివాసీలు నివసించేటువంటి అటవీ భూముల మీద, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద ప్రభుత్వాలకి, బడా కార్పొరేట్ వాళ్ళకి వాటి మీద కన్నుందే తప్ప అక్కడ నివసిస్తూ ఉన్నటువంటి ఆదివాసీల యొక్క మనుగడని వాళ్ళ అభివృద్ధి కార్యక్రమం చేయటం కోసం అనేది మాత్రం వాళ్ళ దృష్టిలో రావటం లేదు. అందుకోసమే ఈ అన్నింటిని మీద ఈ విగ్రహం ఏర్పాటు చేయటం వల్ల రానున్న తరాల వారందరికీ దీన్ని ఒక పోరాట స్ఫూర్తిగా ఉండే విధంగా దీన్ని ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఇది చాలా చక్కటి పరిణామం. ఈ రోజు చాలా మంచి రోజు. అందుకనే ఈ కార్యక్రమం నిర్వహిస్తూ దీన్ని ఇలా జయప్రదం చేయడం కోసం మేము కంకణం కట్టుకున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భద్రాచలం నియోజకవర్గం దుమ్మగూడెం మండలంలో లక్ష్మీనగరం నడిబొడ్డున కొమరం భీం విగ్రహ ప్రతిష్ట శంకుస్థాపన చేయడం జరిగింది. మరి కొమరం భీం విగ్రహాన్ని మాత్రమే ఎందుకు శంకుస్థాపన చేయాలా? ఎంతో మంది వీరులు ఉన్నారు, ఎంతో మంది వీరనారీలు ఉన్నారు, మరి వాళ్ళందరికీ చేయొచ్చు కదా, ఇది ఒకటే ఎందుకు చేస్తూ వస్తా ఉన్నారు, దీన్ని మాత్రమే ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తా ఉన్నారు అనేసి కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమైనప్పుడు దానికి సమాధానంగా అసలు ఈరోజు ఏజెన్సీ ప్రాంతం భూమి కోసం, వృత్తి కోసం, నీటి కోసం, చదువు కోసం, అన్నిటి కోసం, హక్కుల కోసం పోరాడిన వీరుడు ఆనాడు ఎటువంటి చదువు, ఎటువంటి చైతన్యం లేకుండా జల్ జంగిల్ నినాదంతో ముక్త కంఠంతో మరి ఆ రోజు ముందుకు రావడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆనాడు ఆయన వెనకాల వచ్చిన వాటి సైన్యం కావచ్చు, లేకపోతే ఆ ప్రాంత వాసులు కావచ్చు, మరి ఎంతో మంది ఈ అడవి కోసం, భూమి కోసం అసురులై ప్రాణాలు అర్పించిన మరి వీరుడు, ధీరుడు, గనుడు. ఈరోజు ఈ ప్రాంతం హక్కులు ఉన్నాయంటే వాళ్ళు పెట్టిన భిక్ష. కానీ ఇది రాను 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 చట్టాలు, జీవోలు, హక్కులన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వీటిని ఒక్కొక్కడిగా ఒక్కొక్కడిగా ఒక చెట్టు కొమ్మలు కొట్టినట్టుగా కొట్టుకుంటూ వస్తా ఉన్నది. మనం చూసినట్టయితే 1 of 70 PESA యాక్ట్లు, ఇందులో పుట్టినటువంటి జీవోనే జీవో నెంబర్ 3. ఈనాడు అదే జీవో నెంబర్ 3 గిరిజన నేతలు కొన్ని రాజకీయ నాయకులు కబంధ హస్తాల్లో నలిగిపోయి దాన్ని సుప్రీంకోర్టులో కొట్టివేయడం జరిగింది. అంటే యువత ఎటువైపు వెళ్తా ఉన్నారు? రాజకీయాల వైపు వెళ్ళండి, ఎదగండి, కానీ నీ దాకా వచ్చినప్పుడు నీ హక్కుల కోసం వాళ్ళు ఎప్పుడైతే నీ హక్కులు భంగం చేయాలనుకున్నారో తిరగబడండి అనేసి ఈ సందర్భంగా నేను సూచన చేస్తా ఉన్నా. మీరు ఉండండి, పార్టీలో ఎదగండి. మీ హక్కులు లాక్కెళ్తున్నప్పుడు నువ్వెందుకు తిరగబడ? మీ నిర్లక్ష్య కారణంగా ఈరోజు జీవో నెంబర్ 3 మొత్తం కూడా కొట్టుకెళ్ళిపోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ పునరుద్ధరణ మళ్ళీ కావద్దు, మళ్ళీ ఇదే జీవో నెంబర్ 3 యథాస్థితిగా ఒక చట్టం చేయాలి. దానికి ఒక చట్ట రూపం రావాలంటే మొత్తం కూడా హక్కుల మీద, రిజర్వేషన్ల మీద ఒక జాతి అందరూ ఒక తాటి మీద వచ్చి పోరాటం చేయవలసిన అవసరం ఉంది. కనుక దాన్ని పూర్తిగా తీసుకోవాలంటే కొమరం భీం అనేవాడు మనం ఎప్పుడు నిత్యం గుండెల్లో ఉండిపోవాలంటే మనం నిత్యం అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా మనం కనిపిస్తూ ఉండాలి, ఒక విగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీనగరం నడిబొడ్డులో ఒక విగ్రహమే కాదు, ప్రతి మండల కేంద్రంలోనే కాకుండా ప్రతి పంచాయతీ, కనీసం పంచాయతీలో ఒక విగ్రహం ఉండేటట్టు యువత ముందుకొచ్చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరి ఈ విగ్రహ ప్రతిష్టకి ఈ రోజైతే శంకుస్థాపన చేశాం. దాదాపు ఇది పెద్ద వ్యాయామంలోనే ఉంది. మరి దాతలు ఎవరైనా ఉండి దీనికి కొంత ఆర్థిక సాయం వెసులుబాటు అందించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ ముగిస్తాం.
ఈరోజు లక్ష్మీనారాయణ సెంటర్లో ములకపాడు మెయిన్ సెంటర్లో ఆదివాసీ విగ్రహం ప్రతిష్టాపన చేయడానికి ఈరోజు మేము అందరూ కలిసి మంచి కార్యక్రమం శుభదినం అనుకుంటున్నాం. అలాగనే దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి వీళ్ళందరూ ఆ విగ్రహానికి సహాయం చేయాలని కూడా కోరుతున్నాం. అలాగనే మా ఆదివాసీ చట్టాలు, హక్కులు మా భవిష్యత్తు తరానికి మేము అందజేయడానికి మేము ఈ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాం. అంటే మాకు గతంలో యుద్ధం చేసి పోరాటం చేసి మా హక్కులు సాధించిన మా కొమరం భీం విగ్రహం మేము పెట్టి ఆ పూర్తి అట్లా నడుచుకుందామన్న ఆలోచనతోటి మేము ఈ విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అదే విధంగా భావితరాలకు కూడా మా హక్కులు ఏంటో, మా భవిష్యత్తు ఏంటో దాన్ని ముందుకు నడిపిస్తామని మేమందరం కోరుతూ ఈ విగ్రహ ప్రతిష్టాన చేస్తూ ఈ రోజు మేమందరం కూడా చాలా సంతోషంగా చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విగ్రహ ప్రతిష్ట శంకుస్థాపన ఈరోజు చేయడం అంటే ఆదివాసీ చట్టాలు, ఆదివాసుల రక్షణగా, అలానే ఆదివాసీ యువత కూడా ఈ కొమరం భీం కోసం కానీ ఈ చట్టాల రక్షణ కోసం కానీ ముందుకు రావాలని, అలానే భవిష్యత్తులో జరిగే పోరాటాలు, ఇక్కడ జరిగే ఇతర దోపిడీ ఏదన్నారో ఆ దోపిడీని కూడా అరికట్టే విధంగా నైజాం సర్కార్ మీద ఎలా పోరాడాడు కొమరం భీం, అదేవిధంగా ఇక్కడ యువత కూడా ఆ రకంగా ముందుండటం కోసం ఇలాంటి చైతన్యవంతంగా ఈ మండల హెడ్ క్వార్టర్లు ములుకుపాడు అనే సెంటర్ మొత్తం కూడా అన్ని గ్రామాలకి సెంటర్గా ఉంటుంది. ఈ నడి ఒడ్డున యువత దీన్ని చూసి ఆదర్శంగా తీసుకుని ఆ రకంగా భవిష్యత్తులో ఆదివాసులు జరిగే అన్యాయాల మీద, అలానే బోడు భూములు జరిగే మీద, ఫారెస్ట్ చేసే దాడుల మీద వ్యతిరేకంగా భవిష్యత్తులో ఆ రెండు పోరాటం చేయాలని, అదే కొమరం భీం చరిత్రను కూడా యువతకు వివరించే విధంగా భవిష్యత్తులో ఆ రకంగా కార్యక్రమాలు నిర్వహిస్తాం కనుక దాన్ని ఆదర్శంగా ఉండే విధంగా.